కార్తీక మాసం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 20న రాజన్న దర్శనానికి వేములవాడ వస్తున్నారని రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. తెల్లవారుజామున వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని కోడెలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ గెస్ట్ హౌస్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. రాజన్న ఆలయ అభివృద్ధి, పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులు, టెక్స్టైల్ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లామన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో ధనిక రాష్ట్రంగా ఉందని, మేము అధికారంలోకి వచ్చే నాటికి అప్పుల్లో ఉందన్నారు. 1 లక్ష రుణమాఫీకి 6 కిస్తీల్లో గత ప్రభుత్వం చేయగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన అనంతరం 2 లక్షల రుణమాఫీ చేశామన్నారు. ధాన్యం కొనుగోలులో రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నామని, మిల్లర్లు 20 కోట్ల ధాన్యం డబ్బు కట్టకుండా ఉన్నారని, అలాంటి వారికి ధాన్యం ఇవ్వకుండా లేదన్నారు. సన్నధాన్యానికి 500 బోనస్ ఇస్తున్నామని, భవిష్యత్తులో రైతులు సన్నధాన్యం సాగు చేయాలన్నారు. గత ప్రభుత్వంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తమ అభిప్రాయం చెప్పడానికి, ప్రజలు నిరసన వ్యక్తం చేయడానికి ఉండేది కాదని, కానీ ప్రజాపాలనలో స్వేచ్ఛ ఉందన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి మంత్రిగా అర్హత లేదని, కలెక్టర్పై దాడి చేస్తే అరెస్టు చేయొద్దు అంటూ చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు. VEMULAWADA TEMPLE డెవలప్మెంట్ అథారిటీ ఉండగా బోర్డు వేయడానికి లేదని, బోర్డు ఏర్పాటుకు గల మార్గాలను పరిశీలిస్తామన్నారు.
సేవేంద్రియే ప్రతిష్టతి.
మా ఎవరికి పడనే పూజలు మా వాళ్ళు ఇబ్బంది లేదు, నాకు అదో
మాతరో లోకమాతరః ఇతః పుష్టి తదా పుష్టి ఆత్మనః కులదేవత బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవీ తథా. ఓం సంరాజంత విరాజంతామి శ్రీర్యాతనో గృహే లక్ష్మీరాజ్యస్త్రయాం చేతయా మాతంత్ర్యామసే మానవ హింసే జాతవేదో రామస్వం పురుషం జగతో.
అన్న మామ ఒక్క నిమిషం, మామ మామ ఒక్క నిమిషం.
స్వేచ్ఛగా ఏదైనా మనకు నచ్చకపోతే నిరసన చెప్పి మన ఆకాంక్షను వ్యక్తం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగుతుంది. గతంలో మనం చెప్పాలనుకుంటే కూడా అధికారి కావచ్చు, లేదా తోటి సహచర ప్రజాప్రతినిధి కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, చెప్పుకునే పరిస్థితి లేకుండే ఇవాళ అధికారి కావచ్చు, వారికి నా అభిప్రాయాన్ని అడుగుతా ఉన్నాం. మేము ఒక్కటి చెప్పింది మాత్రమే జరగాలని నియంతృత్వంగా వ్యవహరించాడు. ఇది తెలంగాణ ప్రజల యొక్క గొప్ప విధానం. ఎప్పుడు కూడా అణచివేతను ఒప్పుకోరు. ఇది అణచివేత లేకుండా, అంటే అణచివేత అంటే లాఠీ పట్టి కొడుతూ ఊరుకోరు. మళ్ళా ప్రజాస్వామ్య పద్ధతిలో సభలో మాట్లాడండి. సభ రాత్రి 3 గంటల దాకా సభ నడిపినాం. మీరు గతంలో సభలు కూడా నడపడానికి మీకు ఇష్టం లేకుండే సభ నడిపినాం. ఇందిరా చౌక్ ధర్నాలు ఓపెన్ చేసినాం. ఇవన్నీ మూడు కాకపోతే కోర్టు ఉంది, ప్రెస్ కూడా మాట్లాడుకోవచ్చు. మేము ప్రెస్ కూడా ఏం రోజు పొద్దున చూస్తుంటే వార్తలు ఎట్లా వస్తున్నాయో చూస్తున్నా, ప్రతిపక్షాలకు సంబంధించిన వార్తలు కూడా అనేక రకాల పెద్ద పెద్ద వార్తలు వాళ్ళే కూడా వస్తూ ఉన్నాయి. ఇలా మాట్లాడుతూ ఉన్నారు కిషన్ రెడ్డి గారు. అసలు ఆయన ఆ మంత్రి గారు కూడా కాదా నాకు తెలియదు. అధికారిని కొట్టడం తప్పే, కానీ అరెస్ట్ చేస్తారా? ఏం చేయమంటావు మంత్రి గారు సలహా చెప్పు తెలంగాణ ప్రభుత్వానికి. ఆయన ఒక కేంద్ర మంత్రి ఉండి ఒక అధికారుల మీద జరిగిన దాడిని మేము నిరసన అయిపోతుంటలేము. నిరసన అన్ని రకాలుగా ప్రజాస్వామిక విధానంగా ఉంటే మాకే అభ్యంతరం లే. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఇలా సర్వే జరుగుతూ ఉంది, సర్వేలా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బందికర ప్రశ్నలు లేవు. దాన్ని కూడా దుష్ప్రచారం చేసిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతారు, ఎక్కడ బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని అడగడం తప్ప ఈ దుష్ప్రచారాన్ని నమ్మక ప్రజలు కూడా ఇప్పటి వరకే దాదాపు 40% కులగణన జరిగింది, కుల సర్వే జరిగింది. దీనివల్ల కూడా రేపు ఒక ఎక్స్రే లాగా భవిష్యత్ ప్రణాళిక తయారు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ సర్వే కూడా అందరూ సహకరించాలి. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలుగజేస్తే చర్యలు ఉంటాయి. అట్లనే ఈ ఎన్యూమరేటర్స్ కూడా పోయిన వాళ్ళతో సత్ప్రవణగా అక్కడ ఉండబడేటువంటి ప్రజలతోటి మిళితమై వారి దగ్గర నుంచి సమాచారం సేకరణ చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతాను.
సరే, కేటీఆర్ విషయంలో కూడా అరెస్ట్ చేస్తే
నేను మన గౌరవ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు లెక్క జైలుకు పోయి రూమ్ కట్టినా ఇగో అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పేటట్టు కాదు. నా చట్టం నా దగ్గర లేదు. చట్టం వల్ల పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఏది నిజమైతే దాని ప్రకారంగా చర్యలు తీసుకుంటారు. నేను అరెస్ట్ చేయమని చెప్ప వద్దని చెప్ప ఆ ఎంక్వైరీ ఆఫీసర్ నేను కాదు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాదాద్రి బోర్డు అభివృద్ధిలో భాగంగా బోర్డు చేయాలని చూస్తుంది. ఇదే దక్షిణ కాశీలో శైవక్షేత్రం, ఇది VEMULAWADA, దీన్ని కూడా ఏమైనా బోర్డు ఏర్పాటు చేసే ఆలోచన ఉన్నారా?
సో ఇప్పుడు బోర్డు కాదు, that is wrong. White నేను యాదాద్రి మీటింగ్లో కూడా ఉన్నా. ఎక్కడైతే VEMULAWADA TEMPLE డెవలప్మెంట్ బోర్డు ఉందో అక్కడ కూడా యాదగిరి గుట్ట టెంపుల్ డెవలప్మెంట్ బోర్డు ఉంది. దానివల్ల అథారిటీ ఉన్నప్పుడు పాలకవర్గం వేయడానికి వీల్లేదు, అంటే ట్రస్ట్ అది దానికి ఉండే చట్టపరమైన అంశాలను పరిశీలించమన్నాడు. అది అప్లికేబుల్ టు యాదగిరి గుట్టకు సంబంధించిన పాలకవర్గం వస్తుందో ఇక్కడ కూడా ఇప్పుడు పాలకవర్గం వేయడానికి కొంత మామూలు కూడా రాజకీయంగా వేములవాడ ట్రస్ట్ ఇస్తలేడు అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సర్కమ్స్టాన్సెస్ లీగల్ టర్మినాలజీలా అథారిటీ ఉన్నప్పుడు పాలకవర్గం వేయడానికి వీల్లేదు, ట్రస్టీ. కాబట్టి దాన్ని కూడా అక్కడలాగానే ఇక్కడ కూడా ట్రస్టీ వేయడానికి ఉండే మార్గాలను న్యాయపరంగా ఏ విధంగా చేయొచ్చు అనే దాన్ని ఆలోచన చేస్తాం. చేయడంతో పాటుగా ఇక్కడికి ముఖ్యమంత్రి గారు రావడం ఉద్దేశం కూడా ఈ టెంపుల్కు సంబంధించి ఒక దక్షిణ కాశీ భక్తుల సంఖ్య కావచ్చు, అన్న పేద భక్తులు వచ్చే సంఖ్య కావచ్చు, అందుకే ఇలా అన్నదాన ట్రస్ట్కి సంబంధించిన ఇష్యూ కావచ్చు, టెంపుల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇతరత్ర అన్నింటికి సంబంధించి కొంత నిధులు కేటాయించారు. ఇంకా కొన్ని నిధులు తీసుకొని కొంత ప్రకటనలు చేసి కొంత ఈ ప్రాంత అభివృద్ధికి ఒక ఒక యాక్షన్ ప్లాన్ తోటి వస్తూ ఉన్నటువంటి సందర్భంగా వారికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఘనంగా స్వాగతం చెప్పాలని కోరుతాం.
మీరు గతంలో ముంపు గ్రామాలకు 10,600 కుటుంబాలకు ఇల్లు నిర్మాణం చేయాలని నిన్న విప్పు గారు అడిగారు, ఆసీనన్న గారు అడిగారు. ఈ ముంపు గ్రామంలో 10,600 కుటుంబాలకు 5,04,000 రూపాయలు ఇస్తున్న క్రమంలో ఇల్లు కట్టుకున్న వారికి ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నారు?
అది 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 ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వంలో కొన్ని నిబంధనల ప్రకారంగా ముందు దశలో ఇలా కానీ అని అయిన తర్వాత దాని గురించి ఆలోచన.